రోడ్డుకే ప్రహరీ కూడా ఏర్పాటు చేసుకొని, పంప్ హౌస్ ఏర్పాటు చేసుకొని, రోడ్డుకు పెన్షన్లు ఏర్పాటు చేసుకొని దాదాపు 20,000 మందికి ఇబ్బందిగా కొందరు చేస్తాను. వాళ్ళు ఎమ్మెల్యే పేరు వాడుకుంటారు. అసలు ఏంటనేది మనం తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. kapra circle 1లో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న దగ్గర.
ఈరోజు ఇక్కడ మా శ్రీ పద్మారావు నగర్ కాలనీ వాసులము, అలానే లక్ష్మీనగర్ కాలనీ వాసులము, ఇంకా కింద ఉన్నటువంటి వేరే కాలనీస్ వాళ్ళు కూడా మేము మాకు రావాల్సిన రోడ్డుని, మాకు హక్కుగా రావాల్సిన రోడ్డును IOB colony వాళ్ళు కబ్జా చేసి మంచిర్యాల ఎమ్మెల్యే గారి పేరు చెప్పి 10 సంవత్సరాల మట్టి మమ్మల్ని నానా విధంగా బాధ పెడుతున్నారు. కానీ ఈ రోజున సుమారుగా ఇక్కడ ఒక 20-25 మంది ఇల్లు కట్టుకున్నానికి కూడా తయారుగా ఉన్నాం మేము అందరం ఇక్కడ. మేము ఇల్లు కట్టుకున్నామంటే మాకు రోడ్డు లేకుండా పోయింది. మేము మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే 4-5 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది సార్. అది మాకు ఇచ్చిన అప్రూవ్ లేఅవుట్ ఏదైతే ఉందో ఆ లేఅవుట్లో క్లియర్గా రోడ్డు ఉందని మాకు స్పష్టంగా ఉంది. అది మేము మీరే మిత్రులందరూ కూడా మేము చూపించాము అది. కానీ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఎవరో ఎమ్మెల్యేల పేరు చెప్పుకొని లేకపోతే రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకొని ఈ IOB colony వాళ్ళే దుర్మార్గం చేస్తున్నారు. వాళ్ళకి మేము గతంలో కూడా చెప్పాము. కానీ నీళ్లు కావాలంటే మా కాలనీలో బోరేసుకుని నీళ్ళు తీసుకుపోతారు ఇక్కడి నుంచి. ఆ నీళ్ళన్నీ వాడుకుంటారు. మళ్ళీ ఆ మురుగు నీళ్ళన్నీ వాళ్ళు వాడుకొని మా కాలనీ కిందకు వదులుతున్నారు. ఇది చాలా అన్యాయం అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటి, మీరు ఇల్లు కట్టుకుంటాము ఇల్లు కట్టుకుంటామని మేము ఎప్పటి నుంచో మీరు మాకు సహకరించండి అంటే ఎవరు వాళ్ళు సహకరిస్తలేదు. అట్లాగే యంత్రాంగం కూడా గతంలో కూడా యంత్రాంగం వచ్చింది ఇక్కడికి, వచ్చి ఆ గేటు చూపించాం మేము. చూపిస్తే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు తీసేయమని చెప్పి. మళ్ళా ఆ రోజు కూడా ఈ గౌరవ ఎమ్మెల్యే గారి పేరు చెప్పి మళ్ళీ ఆ విధంగా తప్పుదోవ పట్టించారు ఈ విషయాన్ని వీళ్ళు. మేమంటున్నామంటే ఎమ్మెల్యే గారు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు, మేమంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. కానీ మా ఎమ్మెల్యే గారి మీద మా నమ్మకం ఉంది మాకు. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి, అయినా ఎక్కడ అవినీతిని ఆయన సహించాడు ఆయన. కానీ ఆయన ఎవరి ముఖ్యంగా ఈ బ్యాంకు వాళ్ళే తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది ఏంటంటే మీ ద్వారా మీ కాలనీ వాళ్ళ ద్వారా మీకు మనవి చేసేది ఏంటంటే మాకు న్యాయం చేయండి, మేము కనీసం 25-30 ఇల్లు మేము స్పాట్లో కట్టుకుంటామని చెప్తున్నామండి.
Okay, right.
Layout plan అండి ఇది. సర్వే నంబర్ 66, 67 కూడా కనపడుతుంది మీకు.
అవునవును, కనిపిస్తుంది. ఇది కాలనీ, ఇది IOB colony.
కాలనీ
ఇది ఇక్కడ గేట్, అది ఏది ఇక్కడ ఉంది? ఓకే, ఇక్కడ గేట్ ఉంది.
అది
ఎస్.
బ్యాంక్ కాలనీ వాళ్ళు ఇల్లీగల్గా క్లోజ్ చేయడమే కాదండి, జిహెచ్ఎంసి వాళ్ళు 2008లో ఇక్కడికి తెస్తే మేము మా కాలనీ వాళ్ళు రెసిడెన్స్ వెళ్ళి తీసుకొస్తే ఏదో ఒకటి చెప్పారు. మొత్తానికి గేట్ మాత్రం వేసేసారు, ఫెన్సింగ్ చేసేసారు. జనప్రియ వాళ్ళు అది ల్యాండ్ కొన్నారన్నాక ఫెన్సింగ్ వేసేసారు. అండ్ మాకు ఏ రకంగా కూడా ఇబ్బంది, ఎప్పుడైనా ఇబ్బంది. 2000 నుంచి మేము సఫర్ చేస్తున్నామండి. 2008లో వాళ్ళు బ్లాక్ చేసేసారు మొత్తము. 2013లో ఇక్కడ బ్లాక్ చేసేసారు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చినప్పుడు. అండ్ అలా మాకు ఒక రోడ్ అంటూ లేదండి. ఈవెన్ టూ వీలర్స్ మీద వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది.
అంబులెన్స్లు రావాలన్నా ఏ ఎమర్జెన్సీ అయినా చాలా కష్టంగా ఉంది. మాకు ఈ సౌకర్యం, మాకు ఈ ఒక చిన్న ఒక రోడ్ మాత్రమే ఆఫ్టర్ ఆల్ మేము అడిగేది, కనెక్టింగ్ రోడ్డు. అది ఎవరు దానికి రెస్పాన్సిబుల్ వాళ్ళంతా కూడా మాకు హెల్ప్ చేస్తే we will be very grateful to them.
ఇదండి మాట్లాడుతున్నామా?
Thank you అండి.
మా సమస్య, మా అందరి సమస్య కూడా వేణుగోపాల్ సార్ ఇంకా ఝాన్సీ మేడం చెప్పారు.
మీకు అది దాని గురించి ఐఓబిది.
సో మేము ఈ గేట్ కనుక ఓపెన్ చేస్తే ఎంతో డెవలప్మెంట్ ఆశిస్తున్నాము. దాని మూలన ఇంకా విల్లాస్, ఇంకా పక్కన కాంప్లెక్స్లు వచ్చి కనెక్టింగ్ రోడ్ వస్తే పక్కన బాలాజీ నగర్, ఈ కాలనీస్ కలుపుకుపోతూ ఎంతో డెవలప్మెంట్ వస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామ పంచాయత్, జిల్లా పరిషత్ స్కూల్ అటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా చాలా డెవలప్మెంట్ వచ్చింది, ఎక్సెప్ట్ this colony.
స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుందేమో.
ఇబ్బంది అవుతుంది. ముందంతా ఓపెన్ ల్యాండ్ ఉండేది ఇక్కడ. ఇది ఒక్కటే, దీన్ని చూసి చుట్టూ డెవలప్ అయినాయి. కానీ ఇప్పుడు ఏమైందంటే మా దుస్థితి ఇదే బ్యాక్వర్డ్ అయిపోయింది, మిగతా చుట్టంతా డెవలప్మెంట్ అయింది. సో ఇక్కడ రావాలంటే ఒక అనీజీనెస్, ఇంకోటి ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా లేవు. సో ఈ కాలనీ వరకు ఎక్స్టెన్షన్ అన్నీ వస్తాయి ఈ రోడ్స్ వస్తాయి. సో ఈ బోత్ సైడ్స్ మాకు డెవలప్మెంట్ కంపల్సరీ చేస్తే మేము ఎంతో థ్యాంక్ఫుల్గా ఉంటామండి. Thank you.
ఇదండి ముఖ్యంగా మిత్రులారా గమనించండి, ఏమవుతుందంటే ఒక్క రోడ్డు సమస్యనే ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. పిల్లలకు వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి కూడా దారి లేకుండా పోతుంది. అర్ధరాత్రి ఏమైనా ఇబ్బంది అయితే గర్భిణీ పేషెంట్లు కావచ్చు, ఆ వృద్ధులు కావచ్చు, రిటైర్మెంట్ అభ్యర్థులు కావచ్చు, వీళ్ళకు ఏమైనా ఇబ్బంది అయితే అంబులెన్స్ రాదు. హెల్త్ సమస్యలు, ఎడ్యుకేషన్ సమస్యలు, వాటర్ సమస్యలు, ఇంకా ఎమ్మెల్యే పేరు వాడుకోవడం ఏం తమాషాలు ఇదంతా. అంటే ఎంత ఏమవుతుందంటే ఇంకా ప్రభుత్వాన్ని గండి కొడతారు, వాళ్ళు కబ్జా కూడా చేశారు అక్కడ. రోడ్డు స్థలం నిజంగానే నిజాయితీ తీసుకున్నా లేదు. ఆ రోడ్డు మీద మొక్కలు రోడ్డు మీద వాళ్ళ ఇంట్లో వాళ్ళ మొక్కలు నాటుకొని రోడ్డు మధ్యలో మొక్కలు మధ్యలో అక్కడ పంప్ హౌస్లు ఏర్పాటు చేసుకోవడం, పెన్షన్లు వేయడం, 40 ఫీట్ రోడ్డు 30 ఫీట్లు చేయడం, ఇది కబ్జా కాదా? అంటే ఈ కాలనీ వారి వల్ల మొత్తం దాదాపు 20,000 మందికి ఇబ్బంది అవుతుంది. మొత్తం చుట్టూ నడుచుకుంటూ చుట్టూ వాళ్ళు రావాలంటే దాదాపు గంట సేపు టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అంబులెన్స్ రాకలేదు, పిల్లలకు ఆటోలు రావట్లేదు, వృద్ధులకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏమైనా కూరగాయలు కొనాలంటే బయటికి నడుచుకుని వెళ్ళాల్సిన పరిస్థితి, బైకులు వెళ్ళాలి, పంచర్లు అవుతాయి. ఈ అంటే ఒక్క సమస్య అనేక సమస్యలు దారితీస్తుంది.